హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి వెజ్ పులావ్. ఇలా చేస్తే పొడి పొడిగా రెస్టారెంట్లో తిన్నట్టే ఉంటుంది. వీటికి కావలసిన పదార్థాలు: పచ్చి బఠానాల్ని నైటు నానబెట్టుకోండి. ఇలా నైట్ నానబెట్టుకొని ఉదయాన్నే ఉడికించుకోండి. అలాగే ఉల్లగడ్డలు ఒక 2 తీసుకోవాలి, 4 పచ్చిమిర్చి, ఒక క్యారెట్, కొత్తిమీర, పుదీనా, బీనీస్ని కూడా తీసుకోండి, చాలా బాగుంటుంది. బీనీస్ అయితే నా దగ్గర లేవు. అలాగే మిల్ మేకర్ని తీసుకోండి. మనకి ఇప్పుడు కావాల్సిన పదార్థాలు ఇవి. ఇప్పుడు ఇందులోకి మసాలాలు కావాలంటే చూడండి, ఒక 2 టమోటాల్ని, ఒక ఆనియన్, వీటిని కట్ చేసుకోవాలి, మనం వేయించుకోవాలి. ఈ 5 జీడిపప్పుల్ని, ఈ ఆనియన్, ఈ 2 టమోటాల్ని బాగా ఆయిల్ కొంచెం వేసుకొని వేగనించుకోవాలి. ఇప్పుడు ఈ సైజు అల్లం ముక్క, వెల్లుల్లి 4 చెక్కలు, 3 లవంగాలు, ఒక 5 మొగ్గలు, వీటిని బాగా పేస్ట్గా చేసుకుందాం. ఇప్పుడు తయారీ విధానం తెలుసుకుందాం. ఇప్పుడు కొబ్బరికాయలో ఒక హాఫ్ కొబ్బరి చిప్పని తీసుకొని కొబ్బరి పాలు తీసుకుందాము. ఆనియన్స్, టమోటా, జీడిపప్పుని కచ్చా పచ్చాగా వేయించుకుంటాము. వేయించుకొని మిక్సీ పట్టేసుకోవాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుందాము. ఒక పాత్రను పెట్టుకుంటాము. ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యిని వేసుకుందాము. అలాగే సగము ఆయిల్ని కూడా వేసుకోవాలి. కొబ్బరిని ఈ విధంగా పాలు తీసుకోవాలి, పేస్టు. ఇప్పుడు యాలక్కాయలు, లవంగాలు, జాపత్రి, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, అనస పువ్వు, సాజీర, పలావాకు, జాజికాయని కొద్దిగా పొడి చేసుకుందాము. ఆయిల్ అయితే చాలా హీట్ ఎక్కింది. ఇప్పుడు ముందుగా జాజికాయ పౌడర్ని యాడ్ చేసుకుందాము. చాలా స్మెల్ వస్తుంది. ఇప్పుడు బిర్యానీ వస్తువుల్ని వేసేసుకుందాము.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేసుకున్నాము. పచ్చి వాసన పోయే వరకు. ఇప్పుడు టమోటా, ఆనియన్, జీడిపప్పు పేస్ట్ను కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఆయిల్ డివైడ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై అవ్వాలి. మసాలా అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక 4 పచ్చిమిర్చిని తీసుకుందాము. అలాగే ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకున్న మిల్ మేకర్ను కూడా తీసుకుందాము. ఇప్పుడు ఉల్లగడ్డలు తీసుకోవాలి, క్యారెట్ని తీసుకోవాలి, కొత్తిమీర తీసుకోవాలి, పుదీనా తీసుకోవాలి. మనము ఉడికించుకున్న పచ్చి బఠానీలను కూడా ఇందులో వేసుకోవాలి. ఈ ఆయిల్లో ఈ ముక్కలన్నీ ఒక 50 మినిట్స్ బాగా వేగనివ్వండి. ఇప్పుడు ముక్కల్ని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక 2 గ్లాసులు బాస్మతి రైస్ని తీసుకుందాము. ఇప్పుడు 50% అయితే ముక్కలు బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఒక చిటికెడు పసుపుని తీసుకుందాము. అలాగే ఒక స్పూన్ కారం తీసుకుందాము. టేస్ట్కి సరిపడిన కల్లుప్పుని తీసుకోవాలి. ఇప్పుడు ముక్కలు అయితే బాగా ఉడికిపోయినాయి కాబట్టి ఇప్పుడు బాస్మతి రైస్ని ఇందులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనం తీసుకున్న కొబ్బరి పాలని, నాకు 2 గ్లాసులు బాస్మతి రైస్ అయితే లేవండి, 1.5 గ్లాసు బాస్మతి బియ్యము వచ్చాయి. ఇప్పుడు తీసి పెట్టుకున్న కొబ్బరి పాలని ఇప్పుడు 1.5 గ్లాసు కాబట్టి ఒక 2.5 గ్లాసు కొబ్బరి పాలని తీసుకుందాము. ఇప్పుడు ఒక గ్లాసు కొబ్బరి పాలని పోసాను. 2 సగం యాడ్ చేసుకోండి.
ఇప్పుడు ఈ కొబ్బరి పాలని ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక అర నిమ్మ చెక్క నిమ్మరసాన్ని ఇందులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక 15-20 నిమిషాలు అలా మూత పెట్టి ఉడికించుకుందాము. చూడండి, ఇంకా వెజిటబుల్ పలావు రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా వచ్చిందో. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని సర్వింగ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇందులో సర్వింగ్ చేసుకుందాము. చూడండి ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. చూడండి ఎంత పొడిగా ఉందో. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా.